శ్రీకృష్ణుడు రుక్మిణీ కళ్యాణం. రుక్మిణీదేవి విదర్భదేశపు రాజు భీష్మకుడి కుమార్తె. ఆమె చాలా అందమైనవారు, మానసికంగా బలమైనవారు. ఆమె చిన్ననాటినుంచి శ్రీకృష్ణుడి మహిమలు విని మనసారా ఆయనను భర్తగా కోరుకుంటుంది. కాని ఆమె సోదరుడు రుక్మి ఆమెకు శ్రీకృష్ణుని బదులు శిశుపాలుడిని పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. ఇది రుక్మిణీకి ఇష్టముండదు. పెళ్లి రోజు దగ్గర పడుతుండగా రుక్మిణి ఒక గోపిక ద్వారా శ్రీకృష్ణునికి ఒక ప్రేమ పత్రం పంపుతుంది. అందులో నన్ను వచ్చి తీసుకెళ్లి పెళ్లి చేసుకోండి అని ఆరాటంగా వ్రాసి ఉంటుంది. శ్రీకృష్ణుడు ఆ పత్రం చదివిన వెంటనే తన రథాన్ని ఎక్కి విదర్భకు వెళ్తాడు. పెళ్లి మండపానికి రుక్మిణీదేవి గౌరీ పూజ కోసం బయటికి వచ్చిన సమయంలో ఆమెను తన రథంలోకి ఎక్కించుకుని తీసుకెళ్తాడు. రుక్మి వెంటనే సైన్యంతో వారిని వెంబడిస్తాడు. కాని శ్రీకృష్ణుడు రుక్మిని ఓడించి వదిలివేస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ద్వారకలో రుక్మిణీదేవిని అంగీకారంతో వివాహం చేసుకుంటాడు. ఈ కథ శ్రీకృష్ణుని సాహసం, ప్రేమలో నిబద్ధత, ధర్మబద్ధమైన ప్రేమను తెలుపుతుంది.